వేదికను అలంకరించిన హెడ్ మాస్టర్ గారికి, అలాగే తెలుగు పండిట్ గారికి, ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకు, విద్యార్థిని విద్యార్థులకు తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మనం ఇప్పుడు వక్తలందరూ మాట్లాడినది మీరు శ్రద్ధగా విన్నారు. ముఖ్యంగా గిడుగు రామ్మూర్తి గారి యొక్క ఘనత అందరూ మన హెచ్ఎం గారు, తెలుగు పండిట్ గారు, రోజాబి మేడం గారు అందరూ చాలా చక్కగా ఉపన్యసించినారు. నేను ఇంకా ఎక్కువ చెప్పి మీకు విసిగించదలుచుకోలేదు. మీరు ఇప్పటికే చాలా టైం తీసుకున్నారని విసుగుపడుతున్నట్లు కనపడుతున్నారు. అందుకోసం నేను ఏమి ఎక్కువ తీసుకోదలుచుకోలేదు. మరి ముఖ్యంగా ఈరోజు తెలుగు భాషా దినోత్సవం కాకుండా ఇంకొక దినోత్సవం కూడా ఉంది. అది మన వాళ్ళు ఎవరు గుర్తించలేదు. జాతీయ క్రీడా దినోత్సవం. మన క్రీడా వ్యాయామ మాస్టర్ గారు కూడా దాన్ని చెప్పవలసిందిగా మీకు మరొకసారి గుర్తు చేస్తున్నా. జాతీయ క్రీడా దినోత్సవం అంటే మన ధ్యాన్ చంద్ గారు జన్మించిన, మేజర్ ధ్యాన్ చంద్ గారు జన్మించిన దినోత్సవము, దినము. కాబట్టి ఆ రోజు, ఈ రోజుని జాతీయ క్రీడా దినోత్సవంగా కూడా మనం జరుపుకోవాలి. కాబట్టి మనము జాతీయ క్రీడా దినోత్సవాన్ని, తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మన పీఈటీ మాస్టరు జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
Okay, thank you అమ్మా. అందరికీ మరొకసారి once again good morning. తెలుగు భాష దినోత్సవం, అలాగే క్రీడా దినోత్సవం కూడా. ఈరోజు ఆగస్ట్ 29 గిడుగు రామమూర్తే కాదు, మేజర్ ధ్యాన్ చంద్ బర్త్డే కూడా. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని భారతదేశం మొత్తం కూడా క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటాం అన్నమాట. ఎందుకు ఈ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటామంటే, ఆయన మన దేశానికి చేసినటువంటి సేవలకు అనుగుణంగా ఈ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటాం. 1928, 1932, 1936లోన మన భారతదేశం అప్పుడే పురోగభివృద్ధిని సాధిస్తుంది. అటువంటి టైంలోన మన భారతదేశానికి గోల్డ్ మెడల్ సాధించినటువంటి వ్యక్తి మన మేజర్ ధ్యాన్ చంద్. ఓకేనా? అలాంటి గొప్ప వ్యక్తి మన మేజర్ ధ్యాన్ చంద్.
ఆయన బర్త్డే సందర్భంగా మన భారతదేశం 1936లోన ఆయనని భారతరత్న అవార్డుతో పాటు క్రీడా అవార్డును కూడా ఆయనకు ప్రదానం చేసి క్రీడా దినోత్సవంగా ఈ రోజుకి జరుపుకుంటున్నాం అనమాట. ఆయన ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లోన 1905లోన ఒక పేద కుటుంబంలో జన్మించాడు. చిన్నప్పటి నుంచి ఆయనకు రన్నింగ్ అంటే చాలా ఇష్టం. ఇంట్లో కుదురుగా ఉండేటువంటి వాడు కాదు, ఎప్పుడు పరిగెడుతూనే పరిగెడుతూనే ఉండేటువంటి వాడు. వాళ్ళ నాయన ఏం చేస్తాడంటే, వీడు పరిగెడుతూ ఉంటే ఏడో చోట కింద పడతాడు, మూతి పళ్ళల్లో రాలుతాయి అని చెప్పేసి ఒక స్టిక్ పట్టించినాడు. ఈ స్టిక్ తీసుకొని ఒక బాల్ని దొబ్బుకుంటా పోనైనా అని చెప్పేసి ఆ స్టిక్ తీసుకొని దొబ్బుకుంటా అంటే స్లో రన్ అవుతాడనమాట. అలా చిన్నప్పటి నుంచి ఆయనకి స్టిక్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేటువంటిది. సో ఆ రన్నింగ్ వల్లనే ఆయన మేజర్గా అంటే ఆర్మీలో జాబ్ తెచ్చుకున్నాడు. ఆర్మీలో సేవలు చేసుకుంటూ ఫ్రీ టైంలోన గేమ్ మీద ఇంట్రెస్ట్ పెట్టేటువంటి వాడు అనమాట. హాకీ మీద ఇంట్రెస్ట్ పెట్టేటువంటి వాడు. హాకీ స్టిక్స్ అన్ని తెచ్చుకొని హాకీ మీద ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు హాకీ గేమ్స్ గురించి సెలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఆ సెలక్షన్లోన ఇతను ఆట ఆడితే అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఈయన అత్యద్భుతంగా ఆడుతున్నాడు, ఇతను ఇండియా టీం కెప్టెన్గా చేసి మనం ఒలింపిక్స్లోకి పంపిస్తే బాగుంటుంది అని చెప్పేసి నిర్ణయించుకొని 1926లో, 1928లోన ఇతన్ని ఒలింపిక్కి పంపించడం జరుగుతుందన్నమాట. సో జస్ట్ ఊరికే పంపించినారంతే, మనకి ఒలింపిక్ మెడల్ వస్తుంది అనేటువంటి ఆశలు భారతదేశంలో ఎవరికి లేవు. జస్ట్ పార్టిసిపేట్ చేస్తే చాలు అని చెప్పేసి అని అనుకున్నారనమాట. ప్రపంచ దేశాల్లో కూడా మన భారతదేశం కూడా గేమ్స్ మీద ఇంట్రెస్ట్ చూపెడుతుంది అనేటువంటిది అందరికీ తెలుస్తుంది కదా అనుకున్నారు. అందరి అంచనాలను తలకిందులు చేస్తూ చైనా, అమెరికా, జపాన్, జర్మనీ ఇలాంటి దేశాలందరినీ తలకిందులు చేస్తూ అనుకోని విధంగా మన భారతదేశం గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది 1928లోన. సో అతనికి ఉన్నటువంటి ప్రతిభను చూసి అందరూ ఆశ్చర్యపోయినారు. అన్ని టీములు కూడా 10 పాయింట్లు తెస్తే ఈయన ఒక్కడు మన ఇండియా టీంలో నుంచి 10 పాయింట్లు తెచ్చేటువంటి వాడు. అంత గొప్ప క్రీడాకారుడు మేజర్ ధ్యాన్ చంద్. 1936లోన లాస్ట్ ఫైనల్గా ఆయన ఆడినటువంటి ఒలింపిక్ గేమ్స్లోన జర్మనీ దేశం నియంత ఎవరు? Adolf Hitler. పేరు తెలుసామా? Adolf Hitler. అతని దగ్గర మాట్లాడాలంటే ఈరోజు భయపడేటువంటి వాళ్ళ అధికారులు. అలాంటి దేశంలోన ఒక స్టేడియంలోన ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. దగ్గర దగ్గర 30,000 మంది ఆ స్టేడియంలో ఉన్నారు. అలాంటి వాళ్ళ మధ్యన మన ఇండియా టీం ఫైనల్కి వెళ్ళిందనమాట. జర్మన్తో తలపడుతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆసక్తితో ఎదురు చూస్తున్నాయి. మన దేశం నుంచి పోయింది జస్ట్ ఒక 30 మంది సున్నిగా పోయినారు అంతే. అక్కడ 30,000 మంది జర్మన్ దేశస్తులు ఉన్నారు, ఇతర దేశస్తులు ఉన్నారు. వాళ్ళందరి మధ్యన ఈయన అద్భుతంగా ఆడుతున్నాడు. ఈయన ఏంది 16 పాయింట్లు తీసుకొని వచ్చినాడు. 10 పాయింట్ల మధ్యలో ఉన్నప్పుడు అతని స్టిక్లో ఏదో మ్యాజిక్ ఉంది, అయస్కాంతం ఉంది, అందుకే అతను గోల్ బాగా చేస్తున్నాడు, ఒకసారి ఆ స్టిక్ను చెక్ చేయండి అని చెప్పేసి అధికారుని హిట్లర్ ఆదేశించాడు. అప్పుడు ఆటని సగం మధ్యలో ఆపి ఆ స్టిక్ని ఇరగొట్టి చెక్ చేసినారు. అందులో ఏం లేదు, అయస్కాంతం లేదు, ఏం లేదు, అయినా కూడా ఆయన అట్లనే ఆడుతున్నాడు. ఆ స్టిక్ను వదిలేసి వేరే స్టిక్ తీసుకొని వచ్చి మళ్ళీ ఆడుతున్నారు. మళ్ళీ 12 పాయింట్లు తీసుకొని వచ్చినారు. అప్పుడు జర్మనీ ఒక పాయింట్ కూడా లేదు. అంత అద్భుతంగా ఆడుతున్నాడు. లేదు, ఆ షూలో ఏదో ఉంది, మ్యాజిక్ ఉంది, ఆ షూని కూడా చెక్ చేయండి అని చెప్పేసి మళ్ళీ ఆటని మధ్యలో ఆపేసి చెక్ చేసినారు. ఆ షూని మొత్తం ఇప్పి చింపి చేస్తే ఏం లేదు అక్కడ. ఆ షూని వదిలేసి కూడా ఆయన ఉత్త కాళ్ళ మీద 16 పాయింట్లు మన భారతదేశానికి తీసుకొని రావడం జరిగింది. అద్భుతంగా ఒక పాయింట్ వాళ్ళు తీసుకొని వచ్చినారు, 16 పాయింట్లు మన ఇండియా తీసుకొని రావడం జరిగింది. సో మొత్తం మీద మన భారతదేశానికి మూడు ఒలింపిక్ మెడల్ సాధించినటువంటి గొప్ప వ్యక్తి మన ధ్యాన్ చంద్. అరిస్టాటిల్ లాంటి గొప్ప వ్యక్తులు క్రీడల గురించి ఒక మాట అన్నారు, "A sound body in a sound mind." ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసును ఉంచేదే గేమ్స్. ఎప్పుడైతే మనం గేమ్స్ ఆడతామో అప్పుడు మన మైండ్ అనేటువంటిది చాలా షార్ప్గా తయారవుతుంది. ఓకేనా? ఇదన్నీ గుర్తుంచుకొని మీరు ఇప్పటి నుంచే ప్రతి ఒక్కరు ఒక్కొక్క గేమ్ని నిర్ణయించుకొని ఆ గేమ్స్లో నిష్ణాతులు కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మరొకసారి కరస్పాండెంట్ సార్కి, అలాగే హెచ్ఎం సార్కి మరొకసారి హృదయపూర్వక క్రీడా దినోత్సవం, అలాగే తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
Chand గారి గురించి చాలా చక్కగా వివరించినందుకు అభినందనలు. ఈరోజు మనం తెలుగు భాషా దినోత్సవం, క్రీడా భాషా దినోత్సవాన్ని గురించి తెలుసుకున్నాం. కాబట్టి మీరందరూ చదువులోనే కాదు, క్రీడల్లో కూడా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన పీఈటీ మాస్టరు మీకు అందుబాటులో ఉన్నాడు. కాబట్టి మీరందరూ ఆరోగ్యవంతులుగా, విద్యావంతులుగా మిమ్మల్ని చూడాలని నా కోరిక. Thank you. మీరు ఈ అవకాశము అందరికీ రాదు. పీఈటీ కొన్ని స్కూళ్ళలో లేరు కాబట్టి మన స్కూల్లో ఉన్నాడు కాబట్టి ఆయనను ఉపయోగించుకొని ఆరోగ్యవంతులుగా, మంచి వ్యాయామ పరులుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకున్నందుకు ఓపికతో టీచర్సు, ఉపాధ్యాయునులందరూ సహకరించినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ లేచి నిలబడి నేషనల్ ఆంథంతో ఈ ప్రోగ్రాంను ముగించవలసిందిగా కోరుకుంటున్నాను.